బంగారము బామరో నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబెనా.
నువ్వు ఎంత
నాగు మావుల సాయ నాగు మావుల సాయ నడకెంత చక్కదనము, నీ నవ్వెంత బంగారము బామరో నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబెనా.
బంగారము
దేవి
నువ్వు ఎంత
నువ్వు ఇద్దరము ఉండేటి లంకంత భవనముల ఒక్కరిని ఉండు అంటే నేను ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి బామరో నువ్వు ఎంత చక్కని దానివమ్మా, నా నుండి ఏ దేవుడు బాబెనా. ఓ బామా నీలవతి దేవి, లోక మీద చూస్తలేవా బామా? తల్లిదండ్రులు కొట్టుకోరే పిల్లలు ఆడపిల్లలు చేళ్ళల్ల సెలకల్లా కొయ్యవేన కాడ మొయ్యవేన కాడ పడివేన కాడ పాడవేన కాడ అవ్వనాది వేసుకొని అయ్యనాది వేసుకొని చేళ్ళల్ల సెలకల్లా ఏడు సేడు బిడ్డలు ఎంతమంది లేరు బామా. భార్య మీద పడి వల్ల వల్ల ఏడుతాడు రాజు ఉగ్రసేన మహారాజు కాదురా. భార్య మీద పడి వల్ల వల్ల ఏడుతుంటే సర్కారు పైకి మానది సచ్చిన మాత్రం దాగలి. ఊళ్ళో ఉన్న కులాన ముప్పై రెండు జాతుల మందికి తెలిసినప్పుడు చక్కని తల్లి చదువున మంత్రాలు ఆ తల్లి నీలవతి ప్రాణం ఎందుకు పోతుంది అయ్యా? మంచోళ్ళు చచ్చిపోతే ఎంత దూరాన ఉన్న ఎంత పనున్న ఆఖరి చూపన్న చూసిపోతారట. లంగో దొంగో తిరుగుబోతో తాగుబోతో చచ్చిపోతే వాడు ఉన్ననాడు ఎవరిని ఓడిసిండు రా వాని సావు నిరసావు అని అంటారే. ఆ ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చినప్పుడు నాయనా ఉగ్రసేన మహారాజా, ఇలా నీ భార్య మీద నువ్వు అని ఎడితే నీ భార్య లేచెత్తదా నాయనా? అంటే కుంట ఉంటే అనుమోదన అయిపోతే వాసిపోతుంది, పొడిసిన పోతుంది, ఏనాడికి ఊకక మానదు అన్నారు. ఏ రోజు దాని పేరు పేరు ఆ రోజు దానం చేసుకుంటే నీ భార్య సచ్చిన జీవి సర్గం అందుతుంది అయ్యా. నీ భార్య ముండ సావు ముత్తైద సావు వచ్చింది అన్నప్పుడు రాజు ఉగ్రసేన అయ్యా తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు ముందు బాండ పడతాడు, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు ముందు బాండ పడతాడు. లోకం మీద అందరు కొడుకుల కన్నా తల్లులే ఉన్నారా? అందరు బిడ్డల కన్నా తల్లులే ఉన్నారా? నా గర్భాన కలిగిన వాళ్ళు నా బిడ్డలే నాకు కొడుకులు అనుకున్నాడే. చిన్న బిడ్డను బాబు పట్టుకున్నాడు రాజు ఉగ్రసేన మహారాజు కాదురా. ఆ బిడ్డను ఎత్తుకొని ఆ రాజు ఉగ్రసేన మహారాజు కరుణ కుమారమా కళ్యాణ రామా కోపమాన పైన నీకు కోదండ రామా, కరుణ కుమారామా కళ్యాణ
రమ కళ్యాణ రమ
కోపమాన పైన నీకు కోదండ రామా, శివధనసును విరిచినవయ్యా సీతను
కోదండ రమ సీతను ఆడినవయ్యా,
అరే శివధనసును
సీతను ఆడినవయ్యా.
తండ్రి మాటకై రామా
రమ కళ్యాణ రమ
పర్ణశాలకు ఏరినవయ్యా కోదండ రామా.
కోదండ రమ.
రాజు చూడు ఉగ్రసేన మహారాజు ఆ బిడ్డను బాబ కట్టుకున్నాడు. నా బిడ్డే నాకు కొడుకై ముందు బాట పడతండే బామా, ఈ బిడ్డ చేత నీకు అనగనేమి ఆ జీవిదారి పిల్ల పట్టుకొని కట్టిన ఇల్లు బాగి లేదని అడవిలో కొత్తిల్లు కట్టమన్నాడమ్మా. దేవతల కాలం నాడు ఒలిగిళ్ళ గడ్డ నరమానవుల నాడు కట్నాల కట్టు అన్నారు. కట్టం ఉన్న తల్లికి కట్టం గురించి చెప్తే అర్థమైతుంది. మూడు పూటలు తిని ఏ తిరువుల వండేటువంటి ఏమి తెలుస్తుంది కట్టము అన్నట్టు. కట్టం గురించి చెప్తే అర్థం చేసుకున్న రోజులకు కట్టం గురించి చెప్పొత్తది. కట్టం చెప్తా అంటే నవ్వుతే మనిషికి చెప్పొత్తదా? కట్టం ఉన్న తల్లికి కట్టం చెప్తేనే కట్టం గుర్తు అర్థమవుతుంది అన్నారమ్మా. నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు ఆడవిలలు నాయనా కులాన జామవంతులారా, మూడు బాటలు చూసిన మూడు రేవులు చూసిన నాయనో, నా బిడ్డలకు అత్తతోని ఆరటచ్చును, రేపు రేపటి కల్లా నా బిడ్డలు పెరిగిపోతోళ్ళైనారు, మామతోటే మాట వచ్చును, చేసుకున్న భర్తతోని ఏదన్నా బాధ వచ్చినాడు నా బిడ్డలు బట్టలు బుట్ట పట్టుకొని బాట పోటేస్తంటే ఆడపిల్లలకు అమ్మయ్య కాట్నాలు కనబడ్డ నాడు కడుపులున్న సోద ఎల్లబోసుకుంటారు నాయన. నా బిడ్డలు నా భార్యతోని నా బిడ్డ కడుపుల సోద ఎల్లబోసుకుంటారు నా బిడ్డల కట్టమని నాయన మూడు బాటలు చూసి మూడు రేవులు చూసి ఇక్కడ నా భార్యకు కట్నం పేరు అన్నడే అమ్మా. రాజు ఉగ్రసేన మహారాజు బిడ్డనెత్తుకొని చిన్న బిడ్డనెత్తుకొని దేవతల కాలం నాడు ఆనాడు కట్నాల గడ్డ కచ్చేయండు. అయ్యా ఈ చోట కారణం మీరు నా భార్య కని ఆనాడు తీసుకొచ్చిన వట్టికట్లే ఆ చోటేసి పచ్చికట్ట భుజాన పెట్టుకుని ధనాధంలో వచ్చే వరకు ఆ తల్లి ముట్ట సాగు రేపు ముత్తైతే సాగు వచ్చిందని ఎత్తైన కుర్చీ మీద కూర్చుని వెళ్ళి తడిపి తాళమూసి పుత్తడి బొమ్మలు తయారు చేసిండే. అబ్బా ఆనాడు కుమ్మరింటి పోయి కొత్త బాణ తీసుకొచ్చి చాలా మంది పోయి సెలవుబట్ట తీసుకొచ్చి పేడ తయారు చేసి పేడలు ఉలకవంట పెట్టి ఆ తల్లిని తాటికమ్మలతో గుంజి కట్టు కట్టి ముత్తమంతా అగ్గి పాండవులు వేసినప్పుడు ఆ రాజు ఉగ్రసేన మహారాజు చిన్న బిడ్డను ఎత్తుకున్నాడు. ఆ గుణసుందరి దేవుని ఎత్తుకొని భార్యకు ముందు బాండ పడదండు కాదురా. ఓ బిడ్డ గుణసుందరి దేవి, ఎలా నువ్వు బుద్ధి జ్ఞానం వచ్చిన బిడ్డ అయితే అవ్వా అవ్వా అని అవ్వ పేడ కొమ్ము పట్టుకొని నీ అవ్వ పేడ కొమ్ము పట్టుకొని నువ్వు ఎడుతువే బిడ్డ. రాజు ఉగ్రసేన మహారాజు వల్ల వల్ల ఏడ్చుకుంటా ఆ బిడ్డను పాప కట్టుకొని భార్యకు ముందు బాండ పడతాడు కాదురా. నీ రాజనా మీదిగో గోవిందానమ్మ అరే వాడెళ్ళి పోతా ఉంటే వారధిన్న పోతదమ్మా.
పోతా ఉంటే
ఊరుకు ఉత్తరాన ఒలికిల్ల గడ్డకైనా ఆ పేడలు ఎత్తుకొని వాడల కొట్టి వస్తంటే అందుకే అన్నారు మళ్ళీ అంగో దొంగో తిరుగుపోతో తాగుపోతో చచ్చిపోతే వాడు ఉన్న నాను ఇవన్నీ ఓర్చిండు వాని సావు నిరసావు అని అంటారు. ఇవాళ ఈ దొగ్గిల వారి సంస్థానం ఆ తల్లి ఉప్పలవ ప్రాణం పోతే ఇవాళ ఊళ్ళో ఉన్న కులాన ముప్పై రెండు జాతుల మంది ఆ తల్లి ముఖం మాకు ఎట్లా కనబడుతుంది? పది మందిలో పళ్ళ చెట్టు లాంటిది. బాట పొట్టి పోతంటే మాట్లాడకున్నా మందలిచ్చి మాట్లాడేది. ఆ ఉప్పలవ మాకు ఎట్లా కనబడుతుంది? ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చి ఎట్లా ఆ తల్లి ముఖం చూసిపోయారు. ఆ ఊళ్ళో ఉన్న మంది అందరూ ఆ తల్లి నీలావతి ప్రాణం ఏ నాడు ఆ తల్లి ఏం పడి ఆడ కొమ్ము పట్టుకొని ఊళ్ళో ఉన్న మంది అందరు వస్తంటే ఆనాడు ఊరు కర్రబరువు దూరం తీసుకొచ్చి వచ్చని చెట్టు చూసి దించి దింపుడుగా చేస్తానని నాడు ఇద్దరు బిడ్డలు చూడు, పెద్ద బిడ్డ మాత్రం సుందరి, ఆ బిడ్డ సుఖన సుందరి. అవ్వ వారి చెవుల నోరెడు పిలిచిండు. ఆ చిన్న బిడ్డ చూడు గుణసుందరి దేవి, అవ్వ చచ్చిపోయిన గుర్తుకు ఆ బిడ్డకే వెనక. ఆ బిడ్డను తీసి తల్లి సాతి మీద ఎత్తే పాల కొరకు ఆ బిడ్డ సాతి ఉడుకులు ఆడబట్టేనమ్మా. ఓ బిడ్డో, నీకు అమ్మ పాలు బాకి లేవు బిడ్డ అని రాజు ఉగ్రసేన రాజు ఒకసారి ఆ బిడ్డ చెంబ ఏమసేన పట్టుకొని బిడ్డ చెంబ గిల్లినప్పుడే ఆ బిడ్డ క్యానికి అరువుతలు వేసినప్పుడు ఆ బిడ్డ కన్నీరు తల్లి ఏదో మీద పడ్డప్పుడు సచిన ఆ తల్లి జీవిసర్గం అందుతున్నదమ్మా. మళ్ళీ ఎనుకున్న వాళ్ళు ముందు కచ్చి ముందున్న వాళ్ళు వెనుక కచ్చి కనుక నాలుగు వెనుకల బియ్యం వదిలిపెట్టి నాలుగు నయ్యా పైసలు వదిలిపెట్టి గోవింద గోవింద అని ఆనాడు పేల ఎత్తుకొని కాటాల గడ్డ చేరుకున్నారమ్మా. ఆ కట్నాల గడ్డకు వచ్చినప్పుడు ఆ రాజు కనుక బిడ్డని ఎత్తుకొని గంగ బిడ్డ పోయి పాండవులు నీళ్ళు తీసుకొచ్చే వరకు అక్కడ ఉన్న పని పాటల వాళ్ళు తల్లిని తీసి కట్నాలు పెట్టి ఆనాడు ఐదు వల్ల పురుషులు తిరిగి మనోడి బాగా పాండవులు పెట్టి ఎటు వస్తే తగ్గంటి పెడితే కొండ పొడుగు బరబర కాటం అంటుతుంది కాదురా. ఇక తెలిసిన పెద్దలు అన్నారే, అయ్యా నరమానవుడు తన పండు వల్ల ఇన్న వాళ్ళ కీడే కన్న వాళ్ళ కీడే అన్నప్పుడు ఆ ముగ్గురు పిల్లలు తీసుకున్నాడు. ఊళ్ళో ఉన్న మందిని తీసుకుని గంగపేటకి వచ్చి తడిపేటి స్నానం చేసి ముగ్గురు పిల్లలు పట్టుకొని ఆ చిన్న బిడ్డని ఎత్తుకొని ఇద్దరు బిడ్డలు విని వెంట ఎత్తుకొని కనుక నేను రాజు ఉగ్రసేన మహారాజునైనా ధనాధన లోగిళ్ళకి వచ్చే వరకు గుళ్ళె దేవుడు ఉంటేనే గుడికి శృంగారం, బల్లె పంతులు ఉంటేనే బడికి శృంగారం, ఇంటి లోపల భార్య భర్తలు ఉంటేనే ఆ ఇల్లుకు శృంగారం అన్నారు. ఒక దేవత లేని గుడి ఎట్లా చిన్నపోతుందో భార్య లేని ఇల్లు గట్ల చిన్నవేంది అంటే మూడు రోజులు గడిచినాడు ముందు పక్షి పెట్టిండు, ఐదు రోజులు గడిచినాడు అంది పక్షి పెట్టిండు, తొమ్మిది రోజుల నాడు బిడ్డకి పెట్టి పదకొండు రోజుల నాడు నా గర్భాన కలిగినోడు నాకు ఎడ్డోడు గుడ్డోడు నాకు ఒక కొడుకు ఉంటే ఆ కొడుకు లంగైనా దొంగైనా తిరుగుబోతైనా తాగుబోతైనా అట్లట్లా తిరిగి వచ్చి వాళ్ళకింటికి వచ్చి నాయనా తిన్నవా అవ్వా తిన్నవా అంటే కన్నులకు తినకుండా తిన్నంత తీరైతుంది.
నా గర్భాన కలిగినోడు నాకు ఒక కొడుకుంటే ఇలా నా భార్య పేరు మీద తలనీలాలు తీసి నా భార్య పేరు మీద కన్నంగా పండుగ చేస్తున్నాండి. వల్ల వల్ల ఏడ్చుకుంటా ఇలా నా భార్య కనుక రాజ్యం లేదా దేశం లేదా సాలయ్య దానం అన్నదానం చేస్తానన్నాడు కాదురా. పరలోకాకిరణైన
కిరణైనా కిరణైనా పండుగలో
అమ్మా పరలోకాకిరణైన
కిరణైనా
భార్య పేరు మీద కనుక ఏమి రాదు ఉగ్రసేన మహారాజు సాలయ్య దానం అన్నదానం చేశానమ్మా. ఇక పండుగ తెల్లారి ఏంటో అన్నారు, ఎక్కడో అక్కడ వెళ్ళిపోతాంటే రాజు ఉగ్రసేన మహారాజు అనుకున్నాడు, ఇక నాకు రాజ్యంతో పని లేదు, దేశంతో పని లేదు, ఇక నా ముగ్గురు బిడ్డలే నాకు సర్వస్వం. ఆ భర్త చచ్చిపోతే భార్యను ముందంటారు, భార్య చచ్చిపోతే భర్తను తులసమ్మ అంటారు. నేను ఎల్తి మనిషిని కాబట్టి రాజకచేరి కాడి నా పిల్లలను అవమానంగా దాదుకుంటా నా భార్య ప్రాణం పోయేటప్పుడు నా ముగ్గురు పిల్లలు తీసి నా కాళ్ళ మీద వేసిందని ముగ్గురు పిల్లలు కనుకనే బాబు పట్టాడు ఆనాడు ఆ రాజు ఉగ్రసేన మహారాజునైనా ఇద్దరు బిడ్డలు కనుక తన తాను పోసి మళ్ళీ తాగలుగుతారు. ఆ చిన్న బిడ్డను చేత పట్టుకొని చిన్న బిడ్డని ఆనుకని ఏమి పచ్చిపాలు పోసి పావురంగా తాతనన్నాడు కాదురా. రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ రాఘవ
శ్రీ రఘురామ రామ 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 రామ
అమ్మ పచ్చిపాలు పోతడమ్మ పచ్చిపాలు పోతడమ్మ.
పోయమ్మ పతివాలో పోతడమ్మ పారంగాదాయేనా పతివాలో పోతడమ్మ
అరే ఉడుకు
పాలో పోతడమ్మ ఉడుకుపాలో పోతడమ్మ ఓ గంగాదాయేనా ఉడుకుపాలో పోతడమ్మ.
రాజు చూడు ఉగ్రసేన మహారాజు నాకు రాజ్యంతో పనిలేదు, దేశంతో పని లేదు అంటాడే అమ్మా. ఇక అతకొన్ని రోజులు
రాజారా
అది అది అతకొన్ని రోజులు
రాజా
రోజులు కదా
కొన్ని రోజుల రాజారా
అరే
వందనాలు కడతనా రాజారా.
మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడు కానీ కాలం ఆగుతుందా రోజులు అవుతాయా? రోజులు కడితేనే వారాలు, వారాలు కడితేనే నెలలు, నెలలు కడితేనే సంవత్సరాలు అన్నారమ్మా.
అన్నారమ్మా.
మరి అందుకే అన్నారమ్మా, ఇవాళ జరిగింది రేపు ఏ మానవుడైనా చెప్తాడు, రేపు జరిగింది ఇవాళ చెప్పే మానవుడు చెప్ప పుట్టనున్నాడా? రాజు చూడు ఉగ్రసేన రాజు ముగ్గురు బిడ్డలు కనుక బాబా కట్టుకోనేమో నన్ను కదా అనుకుంటున్నాడమ్మా.
ఉన్నాడమ్మా.
ఆరు ఆరు కనుక ఏమి ఒక ఏడు బిడ్డ పెరుగుతుంది. ఆ బిడ్డ చూడు గుణసుందరదేవి అచ్చిరాని మాటలు ఎంత ఉడికి ఉడకని ఎంత అన్నం ఎంత రుచి ఉంటుంది, అచ్చిరాని మాటలకు అంత తీపన్నారమ్మా. ఒక ఏడు రెండేళ్ళు అంటే మూడేళ్ల బిడ్డ, ఆ బిడ్డ గుణసుందరదేవి కాదురా. ఇక బాబంట వెళ్తుందా అది బాబంట వెళ్తుందా
రాజా.
ఆడంగ పాడంగ బిడ్డ చూడు గుణసుందరదేవి ఐదేళ్ల బిడ్డ పెరిగనే అమ్మో. బిడ్డ గుణసుందరదేవి. అందుకే అన్నారమ్మా, చదువురాని వాడు సర్వదున్న పోతు, విద్యరాని కన్నా వాడు కోతి కన్నా ఏమో అన్నారు. చదువు నేర్చుకోవాలి, తలరాత మార్చుకోవాలి. చదువుకున్నోడు నాలుగు కన్నుడు, చదువురాని వాడు గుడ్డివాడు. ఎవరయ్యా మా తాళం కొట్టేటోడు ఉన్నాడు, తెల్లగా సూటు ముట్ట వేసుకుంటాడు, తెల్ల అంగి వేసుకుంటాడు, తెల్ల పాయింట్ వేసుకుంటాడు, బస్ స్టాండ్ నిలబడతాడు, స్టైల్ మెయింటైన్ చేస్తాడు, జేబులు ఇట్లా చేపెట్టుకుని ఇట్లా స్టైల్ గా నిలబడతాడు. బస్ ఏడికి పోతుందో తెలియదు, ఏం చేస్తాడు? ఓ అన్న ఓ అన్న బస్ ఏడికి పోతుందో అని అడుగుతాడు. అడిగితే నువ్వు తెల్ల అంగి వేసుకున్నావు, తెల్ల ప్యాంట్ వేసుకున్నావు, జేబులో చేపెట్టుకుని స్టైల్ గా నిలబడ్డావు, బస్ ఏడికి పోతుంది నన్ను అడుగుతాను, నేనేమన్నా నీకు జీతం ఉంటా అంటారు అంటాడు.
అయితే ఎన్ని రోజులు ఆలోచన
వచ్చి మూడు మూడు వారాలు బయట అంత మూడే వారాలు పుట్టి కొడక.
మేము ఈ ఊళ్ళో అడుగు పెట్టినప్పుడు ఈ ఊళ్ళో అడుగు పెట్టినప్పుడు పొక్కమైన లాగేసుకొని అటు ముందర కూడా శివుడు ముక్కు పెట్టుకుని మమ్మల్ని ఏం ఆడుతున్నా
యాభై సంవత్సరాలు బిడ్డ వారి నాలుగు కాదు వారి
నువ్వు ఎప్పుడైనా అనుకుంటూ.
అయితే చదువుకున్నోడు నాలుకల్లోడు, చదువురాని వాడు గుడ్డివాడు.
దురమమ్ముకున్న దుకాణం కాదు.
ఆ
చదువు నేర్చుకోవాలి, తలరాత మార్చుకోవాలి.
టైం అనేది ఏతులు
ఆ
నా బిడ్డలు
అందకాలు చూసుకుంటా
ఆ
నా బిడ్డను తీసుకుపోయి చదువు బల్ల కనుక నేను చదువులు శాస్త్రాలు విద్యలు బుద్ధిని నేర్పుతాను అనుకున్నాడమ్మా. ఇంకా బిడ్డ గుణసుందర దేవిని కాదురా, బిడ్డను వెనువెంట తీసుకొని చదువు వల్ల కాడి కాదురా.
ఏయ్
చెల్లె,
అయ్యక్క
చెల్లె ఇగో మన ఇవే నడిపి,
అక్క
అబ్బా ముగ్గురు ముండలు ఆరవ్వా బంగారు
ఇదిగో నడిపి చెల్లె,
ఓ అక్క
కొండలా.
ఇది నడిపి చెల్లె, ఇగో ఇదిగో చిన్న చెల్లె.
ఓ పోరి,
మన ముగ్గురం పోయి బడి పోయి చదువుకోవాలి. నేను కలెక్టర్ చేస్తా, నువ్వు కండక్టర్ పొక్కలు పోడు.
నువ్వా? ఓ పోరి,
కన్నీ కొడతావా చెల్లె పొంగేస్తా
ఆ ఆ
నువ్వు కలెక్టర్ అయ్యి, నేను డాక్టర్ అవుతా. అదేమో డాక్టర్ అమ్మ, అది నర్స్ అవుతుంది.
నువ్వు డాక్టర్ అవుతావా?
నేను డాక్టర్ అవుతా.
అమ్మ ఎవరు చేస్తావు ఆపరేషన్?
ముగ్గురు పిల్లలు చూసినావా బడికి వెళ్ళిపోయి చదువుకుంటారు అనుకుంటారమ్మా. ఇక ఇద్దరు పిల్లలు ఎమ్మడి పెట్టుకున్నదిరా.
చలో ధన్యవాదాలు.
తిరులున్న పల్లెలున్నాయమ్మా మన తెలంగాణలో.
మళ్ళా పైన
తిరులున్న సావులెందుకమ్మా మన పల్లెల్లోనా.
తెలంగాణ.
కరీంనగర్ మన కాదు బిడ్డరా, ఆదిలాబాద్ మనకండగుందిరా, మేధావులకు నిలయమైనది మేడిగడ్డ నా మెదకు జిల్లరా.
మన బిడ్డరా మనకండగుందిరా, నిలయమైనది మేడిగడ్డ మన మెదకు
బల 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 హై. నైజాం రాజులు నట్టి పెట్టినారు మన నిజామాబాదు. కాకతీయుల పుట్టినిల్లయారా మన ఓరుగల్లు. కలగల పారే గోదారున్నది ఎనుగులు తీసే ఎండి మీదురా, కలల రాని మన సింగరేణిరా ఎఫ్సిఐ అండగుందిరా.
వెండి బీచురా రాని మన సింగరే ఎఫ్సిఐ మనకండగుందిరా.
రాత్రి పగలు తేడా లేదు కదా మన రామగుండము. గిరిజాతికి వెలుగునెక్కినాదో విద్యుత్తు గుండము.